రెండో స్థానంలో ఉన్న ప్రయాణం చేసే వెహికల్స్కి ఇనాగురేట్ చేయటం అనేది చాలా అదృష్టం. దానితో పాటు విశాఖపట్నం నుంచి ఒక అత్యంత అద్భుతమైన ట్రైన్ కూడా ప్రవేశపెట్టడానికి కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. విడిపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని అత్యధికంగా ఆదుకోవటానికి ముందుకు వచ్చి ఈ రాష్ట్ర ప్రజలకి ఎంతో ఉపయోగపడే పనులు చేసిన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి, నరేంద్ర మోడీ గారికి మరి ఒక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిగిలిన ఎమ్మెల్యేస్, మంత్రివర్యులు, అట్లాగే పార్లమెంటు సభ్యులు, డిఆర్ఎం గారికి, సిపి గారికి అందరికీ కూడా మరి ఒక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ప్రధానమంత్రి గారు స్పీచ్ మొదలయ్యే సమయం వచ్చింది కాబట్టి మీరందరూ కూడా ప్రధానమంత్రి స్పీచ్ని వినవలసిందిగా మరి ఒక్కసారి కోరుకుంటూ, నన్ను కూడా ఆహ్వానించినందుకు మరి ఒక్కసారి డిఆర్ఎం గారికి హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు వారందరూ కూడా ఎంతో ఉత్సాహంతో వచ్చారు, సొంత పండగలాగా. తప్పనిసరిగా ఇంకా ముందు ముందు ఎన్నో ట్రైన్స్ వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. అట్లాగే మా కేంద్ర మంత్రివర్యుల్ని విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళటానికి ఉదయం ఒక ఫ్లైట్ వచ్చేటట్టు చూడవలసిందిగా కోరుతున్నాము. ఎప్పుడు చూసినా మేము వందే భారత్లోనే ఆ ట్రైన్ ఫ్లైట్ లేని వలన వందే భారత్లో వెళ్తున్నాం. చాలా కన్వీనియంట్గా ఉంది. తప్పనిసరిగా ఫ్లైట్ కనెక్టివిటీ కూడా కేంద్ర విమానయాన శాఖ మంత్రివర్యులు ఉన్నారు కాబట్టి నాకైతే కనపడుతున్నది పార్షియాలిటీ ఎక్కువ చూపిస్తున్నారు.
હર્ષ અને તાળીઓથી વધાવીએ.
విజయవాడ నుంచి చూస్తే దుబాయ్కి, సింగపూర్కి, అన్ని చోట్లకి వెళ్తున్నాయి. వైజాగ్ నుంచి అయితే మాత్రం కనపడటం లేదు.
ધન્યવાદ.
ఇది కూడా మంత్రివర్యుల దృష్టికి తీసుకుని వస్తున్నాను.
હવે માનનીય પ્રધાનમંત્રી શ્રીનું સ્વાગત કરવા
నమస్కారం.
గుజరాత్ అహ్మదాబాద్ నుంచి దేశవ్యాప్తంగా ఆరు నూతన వందే భారత్ ట్రైన్లు ప్రారంభోత్సవం కానున్నాయి. అందులో విశాఖపట్నం నుంచి ఛత్తీస్గఢ్లో ఉన్న రాయ్పూర్ దుర్గ్ వరకు కూడా నూతనంగా మరొక కొత్త వందే భారత్ ట్రైన్ మన విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి పెద్దలు సభాధ్యక్షులు డిఆర్ఎం గారు సౌరభ్ ప్రసాద్ గారు, పార్లమెంటు సభ్యులు మతుకుమల్లి భరత్ గారు, అలాగే రాజ్యసభ సభ్యులు బాబురావు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు, శాసనసభ్యులు గణబాబు గారు, విష్ణుకుమార్ రాజు గారు, బోనెల విజయ్ గారు, మేయర్ గారు, కలెక్టర్ గారు, సిపి గారు, గన్ని బాబ్జీ గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకి, రైల్వే సిబ్బందికి, మరి ముఖ్యంగా విశాఖపట్నం ప్రాంత ప్రజలు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేయండి. సభ్యుడిగా అయినప్పటి నుంచి చాలా దగ్గరగా పరిశీలిస్తున్నటువంటిది. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా రైల్వేస్ కి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను అడుగులు వేస్తుంటే నాకు ప్రధానంగా సహకరించినటువంటి రైల్వే సిబ్బంది అందరినీ కూడా నేను గుర్తు చేసుకుంటున్నాను. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అప్పటికున్నటువంటి పద్ధతుల్లో ఏదైనా ఒక రైల్వే ప్రోగ్రామ్ చేయాలనంటే, ఒక స్టాప్ కానీ నూతనంగా ట్రైన్ కానీ ఇవన్నీ చేయాలనంటే ఎంతో కష్టంతో కూడినటువంటి పని. కానీ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత రైల్వేస్ తాలూకా బాధ్యత ఈ దేశంలో ఎంత ముఖ్యందో తెలుసుకొని రైల్వేస్ ని కానీ మనం మరింత పుష్ చేయగలిగితే దేశంలో అభివృద్ధి మరింత శరవేగంగా మనం సాధించవచ్చు అనే ఆలోచనతో ఎక్కడికక్కడ డీసెంట్రలైజ్ చేసి జిఎంస్ ని మరి పవర్ఫుల్ గా చేసి డిఆర్ఎంస్ కూడా అథారిటీస్ ఇచ్చి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు గత పది సంవత్సరాల్లో మోదీ గారి తాలూకా సహకారంతో మన ప్రాంతంలో మనం చేసుకోవడం జరిగింది. ముందుగా ఇదే విశాఖపట్నం నుంచి మూడు వందే భారత్ ట్రైన్లు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇరవై మూడులో విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి, ఇరవై నాలుగులో మళ్ళీ విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి, అలాగే నేను కూడా చాలా ప్రయత్నం చేసిన తర్వాత విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వరకు మూడు ట్రైన్లు ఆల్రెడీ మనం స్టార్ట్ చేసుకున్నాం. అందులో దేశంలో కూడా సుమారు అరవై ఒకటి వందే భారత్ ట్రైన్లు ఉంటే అత్యధికంగా ఫుల్ కెపాసిటీతో నడిచే ఒకటి ట్రైను విశాఖపట్నం సికింద్రాబాద్ మధ్యలో నడుస్తుంది అనేది కూడా ఈ సందర్భంగా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అంటే ఎంతో ఉపయోగకరమైనటువంటి ట్రైన్ గా ఈ రోజు ఈ దేశంలో ఇది నడుస్తుందో మనం అందరం కూడా తెలుసుకోవాలి. అటువంటి సందర్భంలో మోదీ గారి తాలూకా ఆలోచన కేవలం మనకున్నటువంటి కనెక్టివిటీని పెంచడమే కాదు, దేశం మధ్యలో ఉన్నటువంటి రాష్ట్రాల మధ్యలో టూరిజం కానీ, వ్యాపారం కానీ, ఎడ్యుకేషన్ కానీ, వ్యవసాయం కానీ ఈ రంగాల్లో మనం శరవేగంగా దూసుకొని పోవాలి. ప్రపంచంలోనే భారతదేశం అగ్రస్థానంగా ఉండాలనంటే మన భారతదేశానికి ఒక ఆయువు పట్టులాగా ఉన్నటువంటి రైల్వేస్ ని మళ్ళీ స్పీడ్ ని కూడా మనం పెంచుతూ ట్రాక్స్ ను కూడా ఇంప్రూవ్ చేస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా ఇంప్రూవ్ చేయాలని పట్టుబట్టి మరీ చేశారు. ఆయనకి కూడా ఈ రోజు బలమైనటువంటి నాయకులు దొరికారు. ఒక visionary and dynamic cabinet minister Ashwini Vaishnaw గారు, రైల్వే ఇంజనీర్ గా ఐఐటి ఖరగ్పూర్ నుంచి చదివినటువంటి వ్యక్తి, అక్కడ నుంచి బ్యూరోక్రసీలో మంచి అనుభవం సాధించి ఈ రోజు మన అశ్విని వైష్ణవ్ గారి నుంచి వెళ్తున్నటువంటి ట్రైను, అలాంటి ట్రైను రేపు భవిష్యత్తులో ఈ మూడు రాష్ట్రాల తాలూకు ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి చాలా ఉపయోగపడుతుందనే నమ్మకంతో ఈ రోజు ఈ ప్రారంభోత్సవం చాలా ఆనందంగా ఈ రోజు చేసుకోగలుగుతున్నాం. మరి ఇందులో పార్వతీపురం ముందు స్టాప్ లేకపోతే విజయ్ కూడా చాలా గట్టిగా పోరాటం చేశాడు. రెండు రోజుల క్రితం దాని గురించి నాకు కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా అశ్విని వైష్ణవ్ గారికి చెప్పి పార్వతీపురంలో అక్కడ గిరిజనులు చాలా మంది ఉన్నారు, మ్యాంగో పండించే ఫార్మర్స్ ఉన్నారు, విద్యార్థులు చాలా మంది అటు ఇటు రాకపోకల కోసం ఉన్నారు. అలాంటి ప్రాంతంలో మనం స్టాప్ ఇవ్వగలిగితే చాలా లక్షల మందికి ఉపయోగపడుతుందని ఆ ప్రాంతంలో పార్వతీపురంలో కూడా మనం స్టాప్ శాంక్షన్ చేసుకున్నాం. మన రాష్ట్రంలో మూడు దగ్గరలో ఇది ఆగడం వల్ల మన రాష్ట్రం ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చాలా మేలు జరుగుతుందని కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నాను. రైల్వేస్ తాలూకా సంస్థ సంస్థ కెపాసిటీ మీరు చూసుకుంటే ప్రపంచంలో ఎంత పెద్ద సంస్థ ఎక్కడా కూడా లేదు. సుమారు పద్నాలుగు లక్షలకి పైగా ఎంప్లాయీస్ ఉన్నటువంటి ప్రపంచంలో ఏకైక సంస్థ మన రైల్వే సంస్థని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అయితే రైల్వేస్ కి ఈరోజు పోటీ పడుతున్నది ఏంటో తెలుసా? మా మా తాలూకా విమానయాన శాఖ. మేము ఈరోజు రైల్వేస్ ఉన్నటువంటి ప్యాసింజర్స్ ని అప్గ్రేడ్ చేసి ఎయిర్ ట్రావెల్లో మేము తీసుకెళ్తామని ఒక పక్కన మేము కంపీట్ చేస్తుంటే అశ్విని వైష్ణవ్ గారు కూడా చూశారు, రైల్వేస్ కూడా అభివృద్ధి చెందుతుంది, అందరూ కూడా రైల్వేస్ నుంచి ఎయిర్వేస్ కి అప్గ్రేడ్ అయిపోతే రైల్వేస్ కి ఎలాగని చెప్పి రైల్వేస్ కి హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్ లో నడుస్తున్న ట్రైన్స్ అన్ని అప్గ్రేడ్ చేసి మాకు పోటీ పడుతున్నారు. ఈ రోజు రెండు వందల స్పీడ్ తోని ఈ రోజు వందే భారత్ ట్రైన్లన్నీ కూడా అప్గ్రేడ్ చేసే పరిస్థితిలో వచ్చారు. అంటే రైల్వేస్ వాళ్ళ స్కోప్ ని, వాళ్ళ తాలూకా కెపాసిటీని, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అన్నిటి కూడా పెంచడానికి ఎక్కడ కూడా ప్రపంచంలో ఏ దేశానికి కూడా తీసిపోకుండా మన భారతదేశంలో అద్భుతంగా ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి స్టేషన్స్ గురించి పది సంవత్సరాలుగా ఒక పోరాటంగా ముందుకు నడిపిస్తున్నాం. ఈ రోజు అన్ని రకాలైనటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడింది. రాష్ట్రంలో chandrababu naidu గారు, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ఇద్దరి తాలూకా కలయికతో అతి త్వరలోనే భూమి పూజ మన రైల్వే జోన్ కి విశాఖపట్నంలో చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి కావలసినటువంటి భూమి మీద దృష్టి పెట్టి అది ఇమీడియట్ గా క్లియర్ చేయడం జరిగింది. భూమి కూడా రైల్వేస్ వాళ్ళకి అప్పచెప్పాం. కేంద్ర మంత్రి గారికి కూడా తెలి దాని గురించి తెలియజేశాం. ఎప్పుడు దసరా కానీ దీపావళి మధ్యలో మంచి డేట్ని చూసుకొని రైల్వే జోన్ కూడా ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకా అదనంగా చాలా కార్యక్రమాలు రైల్వేస్ కి సంబంధించి చేయాల్సినవి ఉన్నాయి. మనకి డిఆర్ఎం గారు సౌరభ్ గారు చాలా చక్కగా సహకరిస్తున్నారు, జిఎం గారు, అలాగే రైల్వే మంత్రి గారు, అందరి తాలూకా సహకారం మన రాష్ట్రం మీద మన ప్రాంతం మీద ఉంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా భవిష్యత్తులో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మనకి ఎంపీలు కూడా ఉన్నారు. భరత్ కూడా యంగ్స్టర్ గా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నాడు. ప్రతి విషయాన్ని కూడా సబ్జెక్ట్ పరంగా తెలుసుకొని పార్లమెంట్ లో కూడా దాని గురించి స్పష్టంగా చెప్పేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తి కాబట్టి మా అందరం కూడా టీం వర్క్ చేసి మన ప్రాంతంలో ఎప్పటి నుంచో మిగిలిపోయినటువంటి సమస్యలకి ఈ కాలంలోనే దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించాలని మేమందరం కూడా కృషి చేస్తున్నాం.
ગુજરાતની પુણ્ય ધરા પર તેઓનું આગમન અતિ આનંદ અને લાગણીનો વિષય છે, કારણ કે માનનીય પ્રધાનમંત્રીશ્રીની જન્મભૂમિ એ ભૂમિ છે.
దానికి అందరూ కూడా సహకరించాలని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ ఈరోజు ధరల గురించి కూడా బాబురావు గారు చెప్పారు. మరి ఈరోజు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా వచ్చాను కాబట్టి దాని మీద మళ్ళీ రైల్వే మంత్రి గారు ఖచ్చితంగా చెప్తాను, మన ప్రాంతం తాలూకు ఆలోచనగా ఈ విషయం కూడా ఖచ్చితంగా వాళ్ళకి చేరవేస్తాను. అందరికీ అందుబాటులో ఉండాలి, అందరికీ అనుకూలంగా ఉండాలి, అందరూ ప్రయాణించే విధంగా ఉండాలి.
આપ સૌ શોકભર્યું
అది రైల్వేస్ తాలూకా మోటో. అందులో ఈరోజు విశాఖపట్నంలో ఈ నూతన ట్రైన్ ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. రేపు భవిష్యత్తులో మరిన్ని ట్రైన్లు ప్రారంభించడానికి ఇప్పుడే మనం చూస్తున్నాం. మొట్టమొదటిసారి ఇండిపెండెన్స్ తర్వాత మన అమృత్ భారత్ స్టేషన్స్ కింద వేల కోట్ల రూపాయలు ఇచ్చే దేశం మొత్తం మీద స్టేషన్లన్నీ అభివృద్ధి చేస్తున్నాం. ఈ రోజు మన విశాఖపట్నం స్టేషన్ కూడా సుమారు ఐదు వందలకు five hundred crores four hundred నాలుగు వందల కోట్ల కూడా బ్యూటిఫికేషన్ చేసి కొత్త టెర్మినల్ బిల్డింగ్ ను కూడా మనం లాంచ్ చేసుకొని చాలా చక్కగా చేస్తున్నాం. విజయనగరం, శ్రీకాకుళం, పలాస, నౌపాడ, సింహాచలం ఇలా చాలా స్టేషన్లు అమృత్ భారత్ కింద సెలెక్ట్ చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా అప్గ్రేడ్ చేస్తున్నాం.
તાળીઓના ગુંજારવથી અને હર્ષધ્વનિથી મંચ પર સ્વાગત યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનું
ముఖ్యంగా రైల్వేస్ లో ఏ చిన్న కార్యక్రమం జరిగినా అత్యంత సామాన్యుడికి లాభపడేటటువంటి కార్యక్రమంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. సుదీర్ఘ కాలం నుంచి రైల్వేస్ కి ఈ ప్రాంతానికి అవినాభావ సంబంధం ఉంది.
ગુજરાતના પનોતા પુત્ર માનનીય પ્રધાનમંત્રી શ્રીના આવકાર અંગે
వలసల ప్రాంతంగా ఉత్తరాంధ్ర ప్రాంతం అనుకుంటాం. రైతులు, అలాగే కూలీలు, వలసలు వెళ్లే వాళ్ళు ఎడ్యుకేషన్ కోసం, వ్యాపారం కోసం అతి ముఖ్యంగా వాడేటటువంటిది మన ట్రైన్ కాబట్టి ట్రైన్స్ ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి మరిన్ని ఫెసిలిటీస్ తీసుకొని రావడానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తాం.
સાથે ખૂબ ખૂબ સ્વાગત છે આપણા ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું, માનનીય કેન્દ્રીય મંત્રી જલ શક્તિ અને બીજેપી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાથે રાજ્યના માનનીય મંત્રીમંડળના સભ્યશ્રીઓ, માનનીય સાંસદ સભ્યશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ, અમદાવાદ મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ અને સર્વે મંચસ્થ મહાનુભાવો સાથે સમગ્ર સભાગણનું અમે સ્વાગત
మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉత్సాహంగా వీళ్ళందరూ కూడా విచ్చేసినందుకు మరొకసారి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ ట్రైన్ ని మనకి ఈ రకంగా ప్రారంభించుకునే అవకాశం కల్పించినటువంటి రైల్వే మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారికి, అలాగే ఈ రోజు ప్రత్యక్షంగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు గుజరాత్ లో ఈ రోజు లాంచ్ ప్రోగ్రాం పెట్టారు, ఆయనకి కూడా ఈ వేదిక ద్వారా ప్రధానమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ગુજરાતના પનોતા પુત્ર, વૈશ્વિક નેતા અને વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા આપણા લોક લાડીલા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી.
జై హింద్.